నా ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచి కూడా నేను మార్షల్ ఆర్ట్స్లో ఆల్మోస్ట్ ఒక 8 ఇయర్స్ నేర్చుకున్నాను నేను. అప్ టు నా పీజీ వరకు కంప్లీట్ అయిపోయింది. బ్లాక్ బెల్ట్ హోల్డర్ని. అండ్ ఎప్పుడు అయితే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవ్రీడే 5 o'clock నిద్రలేస్తాం. ఖచ్చితంగా 5 o'clock. అది రాత్రి ఏ డ్యూటీ అయినా ఉండనివ్వండి, ఎంత లేట్ అయినా కానివ్వండి, ఏమైనా కానివ్వండి, మార్నింగ్ 5 o'clock లేవాల్సిందే. ఆ వే ఆఫ్ లైఫ్ అనేది, ఆ స్టైల్ అనేది మనకు. నాకు ఇద్దరు kids, 4th class, 2nd class, ఇద్దరిని కూడా మార్షల్ ఆర్ట్స్కి ఇప్పుడు పంపిస్తున్నాను. బట్ ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే అంతా అంటే ఇప్పుడు this is good, ఇది చాలా బాగుంది. అంటే మన సంస్కృతి మనది అన్నీ చెప్తున్నారు దీంట్లో. ఇది ఎంతో పురాతనమైనటువంటి కళ ఇది. దీన్ని బాగా కమర్షియలైజ్ చేసేసి అది ఎవరు పడితే వాళ్ళకు దానికి ఒక అద్దు అదుపు ఏమీ లేకుండా అట్లా చేసి దీని యొక్క విలువను అనేది బాగా తగ్గించేసారు, చాలా తగ్గించేసారు. ఇప్పుడు మీరు ఆ వర్డ్స్ యూజ్ చేయడము, ఈ సంస్కృతమైనటువంటి వర్డ్స్ యూజ్ చేయడము, అంటే మన ఇండియన్ రియాలిటీ అనేది ఇక్కడ కనిపిస్తుంది అది. సో దీనికి మంచి లైఫ్ ఉంటుంది, చాలామంది దీనికి అట్రాక్ట్ అవుతారు. చాలా మంచి నేచర్ కూడా ఇది, మంచి కల్చర్ని కూడా ఇస్తుంది ఇది. సో ఇది కంటిన్యూషన్ కావాలని కోరుకుంటున్నా.
భారతదేశం నిజంగా అన్ని కళలకు పుట్టినిల్లు లాంటిది. ప్రతిదీ ఒకటి విద్యనే కానీ, వైద్యమే కానీ, యుద్ధమే కానీ మన భారతదేశంలో పుట్టే అనేక దేశాలలో ఇవాళ చలామణి అవుతున్నది. కానీ మన ఏదైతే ఆర్ట్ ఉందో దాన్ని మనం మర్చిపోయినాం. కుంఫు అని, కరాటే అని వేరే దేశాల వాళ్ళు పేరు పెట్టుకొని మన పిల్లల్ని కూడా అటు తెలియకుండానే మనం పంపించినాం. ఎందుకంటే మన పిల్లలు స్ట్రాంగ్ ఉండాలా, సమాజంలో గట్టిగా నిలబడాలి అని. కానీ నిజంగా కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకొని సాయి గారు చిన్నప్పటి నుంచి నాకు సాయి పరిచయం, ఒక ప్యాషన్తోని వదిలిపెట్టలేదు. ఆ మార్షల్ ఆర్ట్స్లో కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశ ఔన్నత్యాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ముఖ్యంగా సాయి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి ప్యాషనేట్ ఉండడం అనేది చాలా తక్కువ. ఎప్పుడేమో రాజులు రాజ్యాలు ఉండే, అప్పుడు యుద్ధాలు అవసరం, అప్పుడు బలం అవసరం, ఇటువంటి యుద్ధ విద్యలు అవసరం. ఇప్పుడు రాజులు లేరు, రాజ్యాలు లేరు, అయినా కానీ మన పిల్లలు ఎందుకు నేర్చుకోవాలి? ఒకప్పుడేమో శత్రువు మన రాజ్యం మీద దండయాత్ర చేసి మన రాజ్యాన్ని కొల్లగొట్టుకొని పోయేది. కానీ ఇప్పుడు శత్రువు ఎక్కడో లేదు, మన లోపలనే ఉన్నాడు.
మన ఇంటర్నల్గానే మన శత్రువు ఉన్నాడు. ఆ శత్రువుని జయించడానికే మనం ఫిట్నెస్ ఉండాలి. శారీరక దారుఢ్యం, మానసిక సామర్థ్యం రెండు ఉన్నప్పుడే ఒక మనిషి కంప్లీట్ 100%గా ఉన్నట్టు. ఆ శారీరక దారుఢ్యం, మానసిక సంకల్పం గట్టిపడడానికే ఇటువంటి కళలు మనకు ఉపయోగపడతాయి. Sumsphot అంటే ఇప్పటిదాకా నాకు సాయి చెప్పిండు. ముఖ్యంగా Sumsphot అంటే ఒక నెగిటివ్ మీద పాజిటివ్ సాధించిన విజయమే సంస్పోర్ట్కి అర్థం అని నాకు చెప్పిండు. నిజంగా చాలా సంతోషం. ఈ పేరు కూడా చాలా యూనిక్గా ఉంది. కరాటే, జూడో ఇటువంటి కాకుండా ఈ పేరే చాలా యూనిక్గా ఉంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా చక్కగా నేర్చుకొని చిన్నజీయర్ స్వామి గారు ఈ పేరు పెట్టినట్టు ఇప్పుడే సాయి చెప్తుండు. చాలా సంతోషం. ఆయన ఆశీస్సులు కూడా మెండుగా మీకు ఉన్నాయి. అసలు మీకు ఎటువంటి వెనుక చూసుకునే అవసరం లేదు. కొంచెం ఆలస్యమైనా కానీ మీరు మంచి అత్యున్నత స్థానానికి చేరుతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మన తెలంగాణ ప్రాంతం నుంచి ఈరోజు 100 మంది ప్లేయర్స్ పాల్గొని అందులో 28 మంది మెడల్ సాధించారంటే నిజంగా చాలా గ్రేట్. అందరికీ కూడా ప్లేయర్స్కి, పాల్గొన్న ప్లేయర్స్కి, మెడల్ సాధించిన ప్లేయర్స్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన భారతదేశంలో పుట్టిన కళలలో ముఖ్యమైన కళ ఈ యుద్ధ కళలు. యుద్ధ కళలో ప్రాధాన్యంగా ఈ ఆర్ట్స్ ఏదైతే మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయో దాన్ని మన భాషలో మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా ఉట్టిపడే విధంగా ఈ యొక్క డిజైన్ చేసి Sumsphot అనే చక్కటి నామధేయం చేసి చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతోని ఈ యొక్క ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మూల కారకుడు సాయి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న కాలంలో ఈ Sumsphot international వ్యాప్తంగా కూడా ఎదగాలని దానికి మా పూర్తి సహకారం అందిస్తామని కూడా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.